ప్రియమైన దేవుని సంగమా, దేవుని నామములో అందరికీ నా వందనాలు. ఈ హోలీ వీక్లో 37 రోజున మాట్లాడుతున్న మాట శిష్యురాలైన తల్లి. తల్లి శిష్యురాలుగా ఉండటం ఏందని మీకు ఒక ఆలోచన కలగొచ్చు. ఇందాక మన వాక్యం విన్నట్టుగా మరి దేవుడు సిలువ వేసినప్పుడు ఆయన ముందర అనేక మంది కొందరు స్త్రీలు దూరము నుండి నిలుచుండి చూస్తున్నారు. అవునా? వారిలో తల్లి అయిన మరియా, చిన్న యాకోబు, ఏసే అనువారు తల్లి అయిన మరియయు సలోమియు ఉండరి. అంటే ఆయన ముందు ఎంతమంది ఉన్నారు? తల్లి అయిన మరియా, కొందరు స్త్రీలు ఉన్నారు. అంటే ఆయన పరిచర్య వీళ్ళు ఆయన అందరూ ఏం చేశారు ఇక్కడ? వీరు గలీలో ఉన్నప్పుడు వీరు ఆయన్ను వెంబడించిరి. ఎవరు వెంబడిస్తారు? శిష్యులు వెంబడిస్తారు. అంటే ఇక్కడ తల్లి పాత్ర శిష్యురాలుగా ఉంది. అందుకే శిష్యురాలైన తల్లి అంటే తల్లి శిష్యురాలుగా ఎలా ఉందో ఇక్కడ ఆ శిష్యురాలుగా ఎంతకాలం ఆమె వెంబడించింది అంటే ఆయన పరిచర్య ఆరంభమైనప్పుడు ఆయన సిలువలో చివరికి చనిపోయే వరకు కూడా ఆయన తల్లి శిష్యురాలుగా శిష్యులతో పాటు వెంబడించింది. అవునా? అందుకని శిష్యురాలైన తల్లి. కానీ అందరికీ తల్లి ఉంటుంది, కానీ సేవకుని జీవితంలో తల్లి పాత్ర ఎంతో ముఖ్యం, ఎంతో ప్రాముఖ్యత. ఎందుకంటే పాత్ర అనే మాట వాడానంటే సమయానికి బట్టి ఆ పాత్ర మారుతూ ఉంటుంది. ఎందుకంటే తల్లి తల్లే, కానీ పాత్ర మారుతుంటుంది. అలాగా ఆ పాత్ర మారిన విషయంలో మనం ఇక్కడ చూసాం, అనేక మంది శిష్యుల్లో తల్లిగారు, మరియ తల్లిగారు కూడా అక్కడ నిలుచొని ఆయన సిలువ వేసినప్పుడు నిలబడదు. కాబట్టి మరియ జీవితంలో మరి ఆ శిష్యురాలుగా ఎలాగ ఉందో, కానీ నిజంగా మరియ జీవితం అనేక మంది తల్లులకు సూచనగా ఉంది. మనం ఆమెను చూసి చాలా నేర్చుకోవచ్చు. క్రీస్తు అనే సేవకునికి జీవితంలో మరియ అనే తల్లి పాత్ర ఎలా పోషించిందో మనం ఒక 3 భాగాలుగా చూద్దాం. నిజముగా పాత్ర అని ఎందుకన్నానంటే ప్రతి పరిస్థితిలో మారుతూ ఉంటుందని అనుకున్నాం కదా. సో అలాగే ఆమె పాత్ర 3 భాగాలుగా ఎలా ఉందో చూద్దాం. మొదటి భాగముగా ఇది ఎవ్వరు ఎక్కడ ఎవరు పోషించలేని పాత్ర. అంటే ఇది ఎవ్వరు పోషించలేరు. ఎందుకు అన్నానంటే ఈ మాట, సాక్షాత్తు తన శరీరాన్ని ప్రత్యక్ష గుడారముగా, తన గర్భాన్ని ఒక మందసముగా ఆమె మార్చుకుంది. హల్లెలూయా. అది ఎవరికి చేత కాదు. ఎందుకంటే ఎప్పుడు ఎవరు ఎలా ఎక్కడ కూడా ఈ పాత్ర ఎవరు పోషించలేదు. అందుకనే ఆ మాట వాడాను. నూతన నిబంధన రాకమునిపే ఆమె శరీరాన్ని దేవాలయముగా మార్చుకుందామా. సాక్షాత్తు తన గర్భాన్ని దేవునికి సమర్పించుకుంది. అది మనం ఆమెను చూసి ఆ విధంగా నేర్చుకోవచ్చు. ఇంకా మనం చూసినట్లయితే పాత నిబంధనలో ప్రత్యక్ష గుడారములో మందసం ఉంది. మందసంలో ఏమున్నది? కరుణాపీఠము, 10 ఆజ్ఞల పలకలు, మోషే చేతికర్ర. ఈ కరుణాపీఠం అనేది ఏసయ్య అనుకున్నాం, అవునా? అప్పగారు చెప్పలే చాలాసార్లు ఏసయ్య. మరి ఏసయ్య మందస్సములో ఉన్నాడు, కానీ గర్భము, తల్లి మరియ గర్భము కూడా ఆమె మందస్సముగా మార్చుకుంది అనుకున్నాం. సో అలాగే మరియా మందస్సము పరిశుద్ధము, కానీ తల్లి మరియ గర్భము కూడా పరిశుద్ధం. హల్లెలూయా. మందస్సం పరిశుద్ధం కాబట్టి ఆమె ఈ పాత్ర ఏ తల్లి ఎందుకు పోషించలేదు అని అన్నాను. అందుకే, ఎందుకంటే ఆమె గర్భం అంత పరిశుద్ధంగా ఉంది కాబట్టి ఈ పాత్ర ఎవరు పోషించలేరు. అనేక మంది తల్లులు, అనేక మంది సేవకులను కన్నారు, కానీ క్రీస్తుని మరియ తల్లి మాత్రమే కన్నది. అనేక మంది సేవకులు తల్లులు కన్నారు, చాలామంది సేవకులు ఉన్నారు, వారందరినీ తల్లే కన్నది. తల్లి లేకుండా ఈ భూమి మీదకి ఎవరు రారు. కానీ ఒక క్రీస్తును మాత్రమే మరియ తల్లి కనటానికి ఒక గొప్ప ధన్యత ఆమెకి దక్కింది. హల్లెలూయా. అలాగే రెండో భాగంగా మనం చూస్తే మరి యూదుల ఆచారం ప్రకారము మనం పస్కా పండుగ జరుగుతుంది యెరూషలేములో. అలా పస్కా పండుగకు వెళుతున్నప్పుడు మరి ఆ సంవత్సరానికి ఒకసారి పండుగ ఆచరిస్తారు. ఈ పండగకి యేసుక్రీస్తు ప్రభుల వారు, యోసేపు, మరియమ్మ తల్లిగారు ఆ పండగకి వెళ్ళినట్టుగా మనము లూకా సువార్తలో చూస్తాం. అలా వెళుతూ వెళ్ళినప్పుడు ముగ్గురు కలిసి వెళ్ళారు. కానీ అక్కడ ఆ పండగ ఆచరించుకొని తిరిగి వచ్చేటప్పుడు యేసయ్య లేడు, తప్పిపోయాడు. తల్లిదండ్రులకి ఒక బిడ్డ తప్పిపోతే ఎంత కంగారో మనందరికీ తెలుసు. తల్లులకి ఆమె కంగారు పడి ఆమె ఎప్పుడు చూసుకుందంటే ఒకరోజు జర్నీ చేసి వచ్చినాక, ముందుకు వచ్చినాక ఆ బిడ్డను చూసుకుంది. చూసుకున్నాక తన బిడ్డలు తన పక్కన లేకపోయేలకే కంగారుతో, భయముతో, తొందరతోటి తిరిగి మళ్ళీ ఒకరోజు జర్నీ చేసి యెరూషలేముకి వెళ్ళి ఆ బిడ్డను ఎత్తుక్కు ఉంటుంది. ఎత్తుక్కుంటూ ఉన్నప్పుడు ఆ బిడ్డ ఎక్కడున్నాడు? బోధకుల మధ్య దేవాలయంలో అనేక ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. అనేక ప్రశ్నలు అడుగుతున్నప్పుడు ఆ ప్రశ్నలకి, ఆ ప్రజ్ఞతకి వాళ్ళు కూడా విస్మయం పొందారంట, అంటే ఆశ్చర్యపోయారు. ఆ విధంగా ఈమె కూడా తల్లిదండ్రులు ఆయన్ని చూసి, ప్రభువులైన యేసుక్రీస్తు ప్రభువుల వారిని చూసి ఆశ్చర్యపోయారంట తల్లిదండ్రులు. ఆశ్చర్యపోయి ఇలా ఉన్నాడు ఇతను అని చెప్పి ఆమె ఆశ్చర్యపోయినాక తర్వాత లూకా సువార్త 2:48 చదువుతారా?
ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించునుగాక, నమ్మిన ఆమె ధన్యురాలనెను.
ఆయన తల్లిదండ్రులు, లూకా సువార్త 2:48, ఆయన తల్లిదండ్రులు ఆయన చూసి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి, కుమారుడా మమ్ము ఎందుకు ఇలాగు చేసితివి? కుమారుడా అంటే అక్కడమా తల్లి పాత్రలో ఉన్నది. కుమారుడా నన్ను ఎందుకు ఇలా చేశావు అని చెప్పి అన్నప్పుడు ఆశ్చర్యపోయి చూసి, నన్ను ఎందుకయ్యా ఇంత ఇబ్బంది పెట్టావు, నువ్వు ఇక్కడ ఆకపోతే నేను భయపడి టెన్షన్ పడేది కాదు కదా అన్నప్పుడు ఆయన ఏమన్నాడు? 49వ వచనం చదవండి.
ఆయన, మీరేలా నన్ను వెతుకుచుంటిరి? నేను నా తండ్రి పనుల మీద నుండవలెనని మీరు ఎరుగరా అని వారితో చెప్పెను.
చాలమ్మా. నా తండ్రి పనుల మీద నేను ఉంటానని మీరు ఎరుగరా. ఆయన తండ్రి ఎవరు? పరలోకమందున్న తండ్రి. అంటే తల్లి తండ్రి మరియ తల్లి కదా. వాళ్ళతో మాట్లాడినప్పుడు ఈయనేమంటున్నాడు వాళ్ళతోటి? నా తండ్రి పనుల మీద నేను ఉంటానని మీరు ఎరుగరా. తండ్రి ఎవరంటే పరలోకమందున్న తండ్రి అనే మాట ఆయన తల్లిదండ్రులకు చెప్తున్నాడు, జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమని? మీ తల్లిదండ్రుల పాత్ర ఇంకా ముగిసిపోయింది అని. అంటే అంతవరకు తల్లి పాత్ర ఎంతవరకు అంటే సేవకుని జీవితంలో తను దేవుని పని మొదలుపెట్టే అంతవరకు. సో హల్లెలూయా. ఆ విధంగా తన తండ్రి పని చేస్తున్నప్పుడు మీరు ఎరుగరా అని ఆయన చెప్పాడంటే ఆయన ఇండైరెక్ట్గా మీ పాత్ర ముగిసిపోయిందమ్మా, ఇంకా నా తండ్రి పని నేను చేస్తాను, మీరు ఎరుగుతారు కాబట్టి నన్ను గురించి మీరు ఆలోచించద్దు. ఈ మాట నా దేవుడు నాతో కూడా మాట్లాడాడు మొన్న సభలో. ఇంకా ఆగిపో నువ్వు, నీ శ్రమ నేను చూశాను, చాలా అలసిపోయావమ్మా, ఇంకా నీ బిడ్డల్ని నేను తీసుకుంటాను, నేను చూసుకుంటాను అన్నప్పుడు నాకు చాలా వేదన వచ్చింది. ఎందుకంటే ఆయన తల్లిని మరవలా యేసయ్యని. నన్ను మరుస్తాడా? తన బిడ్డల కొరకు తన పడే వేదన ఆయన చూశాడు. ఎన్నో మాటలు, ఎన్నో అవమానాలు, ఎన్నో పరిస్థితులు, ఎన్నో ఇక్కట్లు, ఎన్నో బాధలు, వాటన్నిటి నుంచి నేను నడిచినప్పుడు ఆయన అన్నాడు, ఇంకా చాలమ్మా, ఇంకా ఆగిపో, నేనున్నానుగా, నీ పాత్ర ముగిసింది, ఇంకా చాలు అన్నాడు. సరే అయ్యా వందనాలు, నువ్వు చూసుకో అయ్యా అని నేను మౌనంగా ఉండటం జరిగింది. కానీ అంత తర్వాత మీరు చూసినట్లే మరియా నా కుమారుడా అని బోధిస్తూ ఆమె తల్లి పాత్రని, ఆమె తల్లి పాత్రలోనే ఉంది. తల్లి ఎప్పుడు ఎన్ని మాట్లాడినా కానీ ఆ పాత్రలోనే ఇమిడిపోద్ది. ఎందుకంటే కోపం ఉండదు, ప్రేమ ఎక్కడ తగ్గదు ఆమెకి, ఆ దాంట్లోనే ఉండిపోయింది. కానీ ఆయన ఏమన్నా, నన్ను ఎందుకు వెతుకుచున్నారు, మీ పాత్రలు మారాయి కదా అని చెప్పి యేసయ్య ఆమెకి జ్ఞాపకం చేస్తున్నాడు. కానీ మరీ తల్లి మాత్రం విని మనసులో మౌనంగా ఉన్నది. ఎందుకంటే తండ్రి చిత్తము చేస్తున్నాడని ఆమెకు కూడా తెలుసు, కానీ మౌనంగా ఉంది. ఇంకా అప్పుడు ఆమె నా పాత్ర మారిందని తెలుసుకోవచ్చు, కానీ ఆమె మౌనంగా ఉంది, ఏం మాట్లాడలా. నిజంగా ఒక్కోసారి నేను కూడా అప్ప తల్లిగా అధికారంగా మాట్లాడుతూ ఉంటాను, కానీ ఆయన అన్నప్పుడు మౌనం అయిపోతాను నిజంగానే.
అలాగే మనం మూడో భాగంగా చూస్తే పిలుపును ఆరంభించిన తల్లి అనొచ్చు. ఎందుకంటే గలిలయ ప్రాంతంలో కనాన్ అనే ఊరిలో వివాహానికి యేసయ్య తన తల్లిదండ్రుల వివాహానికి ఒక వివాహానికి అటెండ్ అయ్యారు. ఆయనకు ఆ పిలుపు ఇచ్చారు, పెండ్లి పిలుపు ఇచ్చితే అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. ద్రాక్షారసం అయిపోయినప్పుడు అయ్యా ద్రాక్షారసం అయిపోయిందని యేసయ్యకి ఆమె చెప్పింది. అప్పుడు ఆయన ఏమన్నాడు? నా సమయం ఇంకా రాలేదు, నాతో నీకేం పని, నా సమయం ఇంకా రాలేదు అని ఆయన ఆమెతో చెప్పాడు. చెప్పినా కానీ తన శిష్యులతో మరీ తల్లి ఏం చెప్పింది? ఆయన చెప్పింది మీరు చేయుడు అంది. సమయం ఇంకా రాలేదంది కదా, మళ్ళీ ఆయన చెప్పింది చేయడు అని అంది. ఏం చెప్పాడు ఆయన అంటే, కానీ ఆ సమయం నిజంగానే రాలేదు, కానీ ఆ పిలుపు కాలగతుల కంటే ముందే ఆరంభించేలాగా ఒక సేవకుని తల్లి పాత్రకి ఆత్మీయ లోకములో ఆ అధికారం దేవుడిచ్చాడు. హల్లెలూయా. ఆ సమయం ఇంకా రాలేదు, కానీ ఆమెకు తెలుసు దేవుని చిత్తం తెలిసి ఇక ఆయన మినిస్ట్రీ ఆరంభించాలి, ఇంకా ఆయన దేవుని పని ప్రారంభించాలి. ఎందుకంటే ఇంతకుముందు మాట్లాడాడు కదా, మాతో నీకేం పని అని. అప్పుడు మౌనముగా ఉందంటే ఆమె అర్థం చేసుకుని ఉన్నట్టు. అర్థం చేసుకోబట్టే ఈరోజు మౌనముగా ఉండి మరి ఆ ద్రాక్షరసం అయిపోయినా కానీ ఇంకా ఆయన చెప్పింది చేయండి అన్న. ఆయన చెప్పింది ఏంటి, ఏం చెప్పాడు అంటే ఆయన పిలుపు ఇదే సమయం అని ఆమెకు అర్థమయ్యి ఆ పిలుపుని ఆమె గట్టిగా అంటే ఇబ్బందిగా త్రో చేసింది, అంటే నెట్టివేసింది ఆయన్ని. అలాగే ఆత్మీయ లోకములో ఆ అధికారం దేవుడిచ్చాడు. అలాగే నాలుగో మాటగా, నాలుగో భాగంగా మనం చూస్తే శిష్యురాలైన తల్లి అంటే ఇక్కడ ఏ విధంగా అయితే సిలువు దగ్గర మరియ తల్లి శిష్యురాలుతో కలిసి నిలబడి చూస్తూ ఉందో, ఆయన వెంబడించే వారిలో తల్లి ఉన్నది కాబట్టి ఆ విధంగా శిష్యురాలు కూడా తల్లిగా మారింది. తల్లి పాత్ర ముగించింది, మళ్ళీ తల్లిగా అధికారంగా ఆయన పిలుపుని త్రోసివేసి ఆ పిలుపుని కాలగతుల కంటే ముందుగా తీసుకొచ్చి ఆ పిలుపుని ఆరంభించేలాగా తన కొడుకుని నెట్టివేయటం మనం చూసాం. అలాగే శిష్యురాలైన తల్లి ఈ లోకంలో ఏసయ్యకి మొదటి శిష్యురాలు, మొదటి శిష్యుడు ఆమె మరియమ్మే, తల్లి అయిన మరియమ్మే ఆ దేవుడిచ్చిన ఒక గొప్ప ధన్యత ఆమె ఉన్నది. శిష్యుడు అంటే ఎవరు అసలు? శిష్యుడంటే సేవ చేసేవాడు. నిజంగా ఏలియాకి ఎలీషా సేవ చేశాడు కదా, అన్నం తిని చేయగడుకునేటప్పుడు కూడా వాటర్ పోసి అంత సేవ చేశాడు. శిష్యులు అంటే సేవ చేసేవాడు, వెంబడించేవాడు. అంటే మరి సేవ చేయటం, వెంబడించటం తల్లికి ఎలా సాధ్యమైంది అంటే, దేవుడైన క్రీస్తుకి పాలిస్తూ ఉంది, ఆయనతో ఆడిస్తూ ఉంది, ఆయన ముడ్డి గడుగుతూ ఉంది, ఆయన బట్టలు వేస్తూ ఉంది, ఆయనకన్నీ ఆయన ఎదిగే వరకు ఆయనకి సేవ చేస్తూ శిష్యురాలుగా ఉంది. అవునా? తల్లిగా చేసింది, కానీ ఆ సేవ చేసేటప్పుడు ఆమె శిష్యురాలుగా మారింది. ఈ లోకంలో మనం కూడా మన బిడ్డలకు అలాగే సేవ చేయడానికి సిద్ధంగా ఉంటాము. కానీ ఈ లోకంలో మనము తండ్రి అయిన దేవుణ్ణి చూసాం. ఎలా చూసాం? యేసయ్య అన్నాడుగా, నన్ను చూస్తే నా తండ్రిని చూసినట్లే అని. తండ్రి అయిన దేవుణ్ణి చూసాము. అలాగే క్రీస్తుగా మారిన యేసయ్య, క్రీస్తు అయిన యేసయ్యని చూసాం. ఎలా? వాక్యం ద్వారా చూసాం. తర్వాత పరిశుద్ధాత్మ దేవుడిని సహాయకుడిగా మనకు అనేక పరిస్థితుల్లో పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేశాడు. ఎలా? ఇది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇలా చేయండి అని పరిశుద్ధాత్మ దేవుడు మనకి సహాయంగా చూసాం. అవును, మనం అలాగే చూసాం. కానీ క్రీస్తును మాత్రం ఆమె చేతిలో తన బిడ్డగా చూసింది. హల్లెలూయా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ కన్నా తన బిడ్డగా కూడా ఆమె చూసింది. ఆ చేతిలో ఆయన ఆడుకోవటము, ఆయన ఎత్తుకోవటము, పొత్తిళ్ళు ఆయన పెట్టుకోవటం చూసింది. అంత గొప్ప ధన్యత ఎవరికి ఉంటుందమ్మా? క్రీస్తు ఆయన తర్వాత ఆయన క్రీస్తు ఆయన తండ్రి పనిలో నిమగ్నమైనాక మరియ తల్లి శిష్యురాలుగా వెంబడించింది. ఏదైతే శిష్యురాలుగా సేవ చేసిందో మళ్ళా ఆయన తండ్రి పనిలో, నా తండ్రి పనిలో నేను ఉంటాను, నన్ను మీరు ఎందుకు ఇలా ఇబ్బంది పెడుతున్నారు ఆయన అడిగాడు కదా. ఆయన ఎప్పుడైతే మినిస్ట్రీ ఆరంభించాడో ఆ పిలుపుకి ఆమె సహాయం చేసి ముందుకు నెట్టిందో, ఆ తర్వాత ఆయన తండ్రి పనిలో ఆయన నిమగ్నమైనప్పుడు ఆమె ఆయన శిష్యురాలుగా వెంబడించింది. మనం సువార్తల్లో చూస్తే కూడా కొన్నిసార్లు శిష్యుల గురించి ప్రస్తావించేటప్పుడు చాలా మార్లు తల్లి మరియ గురించి మరియు శిష్యులు అని వ్రాయబడటం మనం చూస్తాం. క్రీస్తును నిజముగా వెనుదిరగక వెంబడించింది తల్లి అయిన మరియ ప్రధానురాలు. క్రీస్తును నిజముగా వెనుతిరగక వెంబడించింది. శిష్యులైన కొంతకాలం వెళ్ళి మళ్ళీ వెంబడించడం ఆగిపోవటం ఏమో జరిగింది, కానీ తల్లి అయిన శిష్యురాలు మాత్రం, మరి అయిన తల్లి శిష్యురాలు మాత్రం ఆమె ఘనంగా ఆయన వెంబటి వెంబడించడంలో ఆమె ప్రధానంగా ఉన్నట్టు చూసాం. అలాగే ఉదాహరణకు ఇంకోటి తీసుకుంటే మోషే తల్లి, ఆమె కూడా ఒకే భేద ఆమె పేరు, అవునా? మోషే తల్లి. హల్లెలూయా, హల్లెలూయా. ఉదాహరణకు మనం చూస్తే మోషే తల్లి ఒకేబేదు. మోషేకు తల్లిగా ఎంతకాలం ఉంది? 3 నెలలు. తర్వాత ఆమె దాదిగా మారింది. దాది అంటే పని మనిషి.
నిజంగా మాట్లాడితే పని మనిషి అంటే కొద్ది ఇబ్బందిగా ఉంటుందేమో, కానీ మరి ఆ తల్లి ఆ రోజు దాదిగా మారిందంటే మరి అన్ని దాది ఏం చేస్తుంది? సేవలు చేయటమే కదా. అన్నీ తనకు పాలు ఇవ్వటం, బట్టలు ఉతకటం, తన ముడ్డి కడగటం, ఆడిపించటం, లాలించటం, ముద్దు పెట్టుకోవటం, ఎత్తుకోవటం. కానీ తల్లిని అక్కడ కూడా ఆయన తండ్రి అయిన దేవుడు వదిలిపెట్టల. తల్లిగా 3 నెలలు తనను ఉంచుకొని వదిలేసినాక తన దాదిగా ఉందమ్మా. అంత ధన్యత ఎవరికి ఇస్తాడు? అందుకే తల్లి పాత్ర సేవకుని జీవితంలో చాలా ముఖ్యము, చాలా ప్రాధాన్యమైనది. కాబట్టి తల్లికి నిజముగా మరియ తల్లికి అంత గొప్ప ధన్యత ఇవ్వటం అనేది గొప్ప గొప్ప కృప అని చెప్పొచ్చు. కానీ ఇన్ని పాత్రలు పోషించినా మరీ ప్రస్తావన వస్తే యేసుక్రీస్తు వారి పరిచర్యని చూస్తే ఏమంటారు? నువ్వు కుడిచిన ఇన్ని పాత్రలు పోషించిన మరియ ప్రస్తావన వస్తే యేసయ్య యేసుక్రీస్తు తల్లి అంటారు. ఎందుకంటే ఆయన పరిచర్య చూస్తే నువ్వు కుడిచిన స్థానములు ధన్యములు అంటారు. హల్లెలూయా. ఎందుకంటే పరిచర్య బిడ్డ ఆ విధంగా చేయటం అనేది ఎంతో గొప్ప ధన్యత. తల్లిగా ఇప్పటికి కూడా మరియమ్మ తల్లిని యేసయ్య తల్లి అంటారు, కానీ వేరే అనరు కదా. మరి ఆయన పరిచర్య చూసి ఆ తల్లిని మెచ్చుకున్నారు, నువ్వు కుడిచిన స్థానములు ధన్యములు అన్నారు. అంటే ఒక సేవకుని పరిచర్య చూస్తే ఆమెను కానీ అతన్ని కానీ కన్నవారు ధన్యులు అనే అంటారు. ఆ మాట మనం అనేసార్లు ఆ పేరు వస్తుంది డెఫినెట్గా. ఎందుకంటే వాళ్ళ పరిచర్య అంత ఉజ్జీవంగా విస్తృతంగా జాగుతున్నప్పుడు అబ్బా ఎవరు కన్నారా ఈ బిడ్డల్ని, ఏ తల్లి కన్నది అంటారు. ఆ పేరు ప్రతి ఒక్క తల్లికి వస్తుంది. ఎందుకంటే అది మరే తల్లి నుంచి మనకి ఆ హక్కు మనం సంపాదించుకున్నాం తల్లిగా. కానీ నిజముగా నేనైతే ముగ్గురిని కన్న తల్లిగా ఆ సాక్ష్యం నాకుంది. హల్లెలూయా. ఎందుకంటే మన సంఘస్థులే మన విశ్వాసులు ఎంతోమంది నన్ను అన్నారు. ఎందుకంటే దేవుడు అంత గొప్ప ధన్యతనిచ్చాడు. ఆయనకి నేను చాలా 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 ఆయన పాదాల దగ్గర నేను రుణపడి ఉంటాను. ఎందుకంటే ఆయన నాకు అంత గొప్ప ధన్యత ఇచ్చాడు. ఆయన చేసిన మేలుని బట్టి నా గర్భాన్ని ఆశించినందుకు ఆయనకు నేను వెలలేని కోట్లాది కోట్ల స్తోత్రాలు చెల్లించుకుంటాను. మన భాషలో చెప్పాలంటే సరైన వాళ్ళకి అన్నావు అన్నారు. నిజం, ఈ మాట నేను చాలా దగ్గర విన్నాను. నాకు ఇచ్చిన ధన్యతకి దేవునికి చాలా కృతజ్ఞతరాలని. చాలామంది ఆ మాట అంటాం నేను చాలాసార్లు చూసాను. ఈ సాక్ష్యం అందరికి రాదమ్మా. ఎందుకంటే ఎంతో మూల్యం చెల్లించి ఉండాలి, ఆ జీవితాలను అక్కడ పెట్టాలి, ఎంతో మూల్యం చెల్లించాలి. ఏ సమయంలో ఆ పాత్ర పోషించాలో తల్లికి మాత్రమే చెల్లుతుంది. ఎందుకంటే తల్లి ప్రతి సమయానికి ఆ పరిస్థితులు మారుతూ ఉంటుంది. ఎందుకంటే నేను అలా మారాను, ఎందుకంటే అది అనుభవం, నేను అనుభవించాను.
ఆ పాత్ర మోసా. ఎన్ని పాత్రలు నేను మోసాను అంటే, చేశాను అంటే, నేనైతే గర్భంలో మోసే తల్లిగా మారా. అప్పాను మోసినప్పుడు 7 రోజులు నేను కోమలో ఉన్నాను కన్నప్పుడు. సో అది ఆ మూల్యం చెల్లించాలి తల్లి. నేను గర్భంలో ఆయన్ని మోసే తల్లిగా నేను ఆ పాత్ర పోషాను. తర్వాత పెంచేటప్పుడు ఆ పెంచే పాత్ర పోషించాను. పిలుపు కొరకు ప్రార్థించి ఆరంభించే పాత్ర పోషించాను. ఇప్పుడు శిష్యురాలుగా కొనసాగిస్తున్నాను. హల్లెలూయా. అదే శిష్యురాలైన తల్లి. శిష్యురాలుగా ఉండటం అనేది గొప్ప ధన్యత. ఎందుకంటే ఆ పాత్ర పోషించడం అనేది గొప్ప ధన్యతగా నేను అది ఇప్పటికి కూడా నేను నేర్చుకోవటానికి నిజముగా నేను దేవునికి తల వంచి ప్రార్థిస్తున్నాను. ఎందుకంటే ఆ ధన్యత నాకు నా దేవుడు ఇచ్చాడు. ఎందుకంటే ఎప్పుడు ఆయనకు నేను రుణపడి ఉంటాను. ఆయన లేకపోతే నా జీవితం వ్యర్థం. నేను నా బిడ్డల్ని సేవలోకి నడిపించడానికి నా తరాల నుంచి ఆ శాపం నుంచి విడుదల కావాలని చాలా కాలం నేను ప్రార్థించాను. ప్రార్థిస్తూ ప్రార్థిస్తూనే ఉండేదాన్ని. నిజంగా ఆ పిలుపు కొరకు ప్రార్థించి పిలుపు ఆరంభించేటప్పుడు నా బిడ్డలు పడ్డ వ్యధ నేను చూశాను. అనేక మంది ప్రవక్తలకు కూడా ఈ దర్శనాలు వచ్చినాయి. మీ అమ్మ కనటం చాలా కష్టంతో కంటుంది, ఆ దర్శనం మాకు వచ్చిందని చాలామంది ప్రవక్తలు నా బిడ్డలతో చెప్పటం నేను విన్నాను. అంటే అమ్మ కనటం ఏంటి, నేనేమి కాదు కదా అనుకునేదాన్ని. కానీ నా పాత్ర ఇంత ఉందని నాకు తెలియదు. తర్వాత నా దేవుడు నాతో మాట్లాడినప్పుడు నేను ఆ ప్రార్థించి ఆ పిలుపు కొరకు ఆరంభించడానికి ఎంతో ప్రయాసపడి ప్రార్థనలు చేశాను నేను. అంత గొప్ప ధన్యత నాకు దేవుడిచ్చాడు. కానీ యోకెబెదు అలాగే చేసింది దాదిలాగా. మరి నువ్వు నేను అనేక మంది తల్లులు ఏమంటారు, నా బిడ్డలు కలెక్టర్ అవ్వాలి, నా బిడ్డలు ఉద్యోగం చేయాలి, నా బిడ్డ ఏదో చేయాలి అంటారు. కానీ సేవకులుగా అప్పచెప్పడానికి నువ్వు నేను సిద్ధంగా ఉన్నామా? ఎందుకంటే సేవకుడిగా అప్పచెప్పాలంటే ఎంతో ధైర్యం కావాలి. నిజంగా నేను నా బిడ్డల్ని సేవకు అప్పచెప్పేటప్పుడు చాలామంది దైవజనులు నా గురించి ప్రార్థన చేశారు. ఈ తల్లికి ఇచ్చిన ధైర్యాన్ని బట్టి దేవునికి స్తుతులు చెప్పాలని. నిజంగా ఆ ధైర్యం రావటానికి కూడా నేను చాలా ప్రార్థన చేశాను. నేను ఒక్కటే, నేను ముందుకు వచ్చానయ్యా, నన్ను ఇంకా ముందుకు నడిపించు. నేను ఒక మీటింగ్కి వెళ్ళినప్పుడు నువ్వు నాగలి మీద చెయ్యి వేసి వెనక్కి తిరిగి చూస్తే పరలోక రాజ్యానికి వారసులు కాదని వాక్యం నన్ను సంధింపచేసింది. భయం వచ్చింది నాకు, నా బిడ్డల్ని సేవకు అప్పచెప్పాలని. సేవకు అప్పచెప్పినప్పుడు అనేక మాటలు, అనేకమైన నిందలు నేను అనుభవించాను. హల్లెలూయా. కానీ నువ్వు నేను ఒక తల్లిగా ఉన్నాము. మన బిడ్డల్ని సేవకు పంపించడానికి, పరిచర్య చేయటానికి, పరిచర్య చేయటంలో ఎప్పుడైతే మన బిడ్డలు విస్తృతంగా బలంగా ఉంటారో అప్పుడే సేవకులు కాగలరు. పరిచర్యకు అప్పచెప్పడానికి కూడా మరి నువ్వు నేను ఒక తల్లిగా ఆలోచిస్తున్నావా? ఆ ధైర్యం మనకు, నీకు, నాకు ఉందా? ఆ పిలుపును ఆరంభించే ధన్యత దేవుడిచ్చాడు. మరి ప్రయత్నం నువ్వు చేస్తున్నావా లేదా? ఒక్కసారి మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. మరి శిష్యురాలుగా మరి తల్లి, మరి మరియ తల్లి ఆ మార్కు సువార్త 15:39-41 చెప్పిన విధముగా సిలువ ముందు ఆయన ఆమె నిలబడి వెంబడించే వారిలో ఉందంట. అంటే ఆయన పని ముగించాడు, ఆమె పని తల్లి పాత్ర అక్కడ ముగించింది, శిష్యురాలుగా ఆయన్ని వెంబడించి ఉంది. మరి ఆ విధంగా నువ్వు నేను ఉండాలని దేవుని నామంలో విజ్ఞప్తి చేస్తూ ఈ చిన్న వాక్యం దేవుని వినికిల్లో ఆలకించాడని నమ్ముతూ యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.